Vijayasaireddy భాగోతం, జగన్ నుంచి no comment. Duvvada illegal affairs, Jagan నుంచి నో కామెంట్. అనంతబాబు అసభ్య ప్రదర్శన, జగన్ నుంచి నో కామెంట్. ఇవే కాదు, గతంలో అంబటి, అవంతి, గోరంట్ల మాధవ్ ఎపిసోడ్స్లో కూడా జగన్ నోరు తెరవలేదు. పోనీ అప్పుడంటే అధికారంలో ఉన్నారు, ఎవరు ప్రశ్నించినా తప్పించుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా జగన్ తప్పించుకోవాలని చూడటం నిజంగా వైసీపీ దిగజారుడు రాజకీయానికి నిదర్శనం. ఇలా ఎంతకాలం జగన్ ఈ వ్యవహారాల నుంచి తప్పించుకుంటారు? తన పార్టీ వాళ్ళు తప్పు చేసినా, తప్పు చేశారు అని ఆరోపణలు వచ్చినా వాటిపై స్పందించడం పార్టీ పెద్దగా ఆయన బాధ్యత. కానీ ఆయన ఆ బాధ్యత నుంచి తప్పించుకుని పారిపోతున్నారు. పారిపోవటం జగన్కి అలవాటుగా మారిపోవటమే ఇక్కడ విశేషం. ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు కాబట్టి తాను అసెంబ్లీకి రాకుండా పారిపోతాను అంటున్నారు జగన్. అసెంబ్లీకే కాదు, అసలు ఏపీ రాజకీయాల నుంచి తప్పించుకోవటానికి ఆయన వీకెండ్స్లో బెంగళూరు టూర్ వెళ్తున్నారు. కేవలం వీక్ డేస్లో మాత్రమే కాదు, ఆయన రాష్ట్రానికి పరిమితం అవుతున్నారు. అది కూడా తాను చెప్పాల్సింది మీడియాకి చెప్పి తుర్రున జారుకుంటున్నారు. మీడియా నుంచి ప్రశ్నలు వినపడితే మాత్రం వాచి చూపించి పరారైపోతున్నారు. ఇటు సాక్షి పరిస్థితి కూడా మింగలేక కక్కలేక అన్నట్లుగా మారిపోయింది. ఎంపీ విజయసాయిరెడ్డి వ్యవహారంలో సాక్షి సహా టీవీ నైన్, ఎన్టీవీ కూడా ఆ వార్తల్ని ప్రసారం చేయలేదు. ఆ తర్వాత సదరు శాంతి ప్రెస్ మీట్ పెట్టినా సాక్షి ఆ వార్తల్ని ఇవ్వలేదు. ఆ తర్వాత విజయసాయిరెడ్డి వివరణని మాత్రం సాక్షి హైలైట్ చేసింది. duvvada srinivas వ్యవహారంలో సాక్షి పూర్తిగా డైలమాలో పడింది. టీవీ నైన్, ఎన్టీవీ సహా ఇతర అన్ని ఛానల్స్ దువ్వాడ ఎపిసోడ్ని అడ్డం పెట్టుకొని రేటింగ్స్ పెంచేసుకున్నాయి. సాక్షి మాత్రం ఏమీ తెలియనట్లు నాటకమాడింది. చివరికి దువ్వాడ వ్యాఖ్యల్ని కూడా ప్రసారం చేసుకోలేని దీనస్థితికి జారింది. ఆ తర్వాత మరో ఎమ్మెల్సీ అనంతబాబు వీడియో కాల్లో అడ్డంగా బుక్ అయ్యారు. ఇక్కడ కూడా సాక్షి వివరణ లేదు. పోనీ అనంతబాబు వివరణ అయినా సాక్షిలో టెలికాస్ట్ చేశారా అంటే అది లేదు. ఆయన వివరణ చెప్పాల్సి వస్తే అసలు అక్కడ జరిగిన దరిద్రాన్ని కూడా ప్రస్తావించాల్సి వస్తుంది. అందుకే అనంతబాబు వ్యవహారానికి కూడా సాక్షి దూరంగానే ఉంది. అంటే ఇక్కడ ఆ తప్పులన్నిటికీ సాక్షి ఒప్పుకున్నట్లే అయింది. జగన్ కూడా అసలు duvvada srinivas, అనంతబాబు వ్యవహారాలు తెలియనట్లే ప్రవర్తిస్తున్నారు. మీడియా ముందుకొచ్చి ప్రశ్నలకి సమాధానం చెప్పే దమ్మున్నప్పుడే జగన్కి ప్రతిపక్షంలో ఉండే అర్హత ఉంటుంది. మీడియా సమాధానాలకి చెప్పే దమ్ములేని జగన్ ఇక అసెంబ్లీలో ఏం పోరాటం చేస్తారు? ఆయనకి ప్రతిపక్ష నేత అనే హోదా ఎందుకు అనే ప్రశ్నలు వినపడుతున్నాయి. మీడియా ప్రశ్నలు అడిగితే వాచి చూపించి సింబాలిక్గా జారుకునే జగన్ రోజు రోజుకి మరింత పిరికిగా మారిపోతున్నారు అంటూ సెటైర్లు పడుతున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు కనీసం మంత్రులు, ఎమ్మెల్యేలకి కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా వేధించారు జగన్. సొంత నేతల్ని దూరం పెట్టిన జగన్ దానికి తగ్గ మూల్యం చెల్లించుకున్నారు. కనీసం ఇప్పుడైనా ఆయనలో మార్పు వచ్చిందా అంటే అది లేదు. పదకొండు సీట్లకి పడిపోయినా కూడా ఆయన ప్రజలకి దూరంగానే ఉంటున్నారు. ప్రజల్లోకి వచ్చినా కేవలం మీడియా స్టంట్ మాత్రమే. కెమెరాలు కనపడితే ఆయన జనంపై అభిమానం కురిపిస్తారు, భుజంపై చేస్తారు. మీడియా ముందు తాను ప్రిపేర్ అయ్యొచ్చిన మూడు ముక్కలు చెప్పి సైలెంట్ అయిపోతారు. మీడియా ప్రశ్నిస్తే మాత్రం నాకు టైం లేదంటూ తప్పించుకుంటారు. ఇలాంటి జగన్ కేడర్ని ఐదేళ్ల పాటు నిలబెట్టుకొని ఎన్నికల వరకు అలుపెరగని పోరాటం చేయటం అనుమానమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.